నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. నీట్ కౌన్సిలింగ్కి టైం దగ్గర పడుతుంది. మరి ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు జరగబోతుంది అండ్ కౌన్సిలింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇటు మన తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ కాలేజ్ ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వీళ్ళకి సీట్ని ఎలా కేటగిరైజ్ చేసి ఇస్తారు, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మంత్రి రాజు గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. తను ఎడ్యుకేషనలిస్ట్, తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి.
నమస్కారం అండి.
రాజుగారు, మనకి నీట్ ఎగ్జామ్ గురించి ఫస్ట్ చాలా గందరగోళం ఉంది. నీట్ పేపర్ లీక్ అయ్యింది అని చెప్పి, ఈసారి కౌన్సిలింగ్ ఉంటుందా లేకపోతే మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
నీట్ గందరగోళం అనేది మాత్రం కొంచెం వాస్తవం కొంచెం ఉందండి. బట్ ఆ ఇంపాక్ట్ మాత్రం ఓన్లీ 2-3 స్టేట్స్లో మాత్రమే ఉందండి. ఓవరాల్ ఇండియా వైజ్ మాత్రం లేదు. అది మోస్ట్లీ స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా కూడా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతారు. అది ఒక 2-3 స్టేట్స్ వల్ల ఇంపాక్ట్ మొత్తం ఇండియా వైజ్ ఉండకపోవచ్చు. మోస్ట్లీ రీనీట్ ఎగ్జామ్ మాత్రం ఉండదు.
Okay,
As soon as possible సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి విత్ ఇన్ the డేస్లో దానిపైన షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందండి.
ఓకే, విత్ షెడ్యూల్ అయితే వస్తుంది.
వస్తుంది.
ఓకే, కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందండి?
అంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ అంటే మినిమం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంబీబీఎస్ అయినా, బీడిఎస్ అయినా, బిహెచ్ఎంఎస్ అయినా, లైక్ సమ్ అదర్ కోర్సెస్ ఏ కోర్స్ చేయాలన్నా కూడా ఫస్ట్ నీట్ క్వాలిఫై కావాలండి. నీట్లో and every year wise cut off marks ఉంటాయండి, కేటగిరీ వైజెస్. లైక్ ఓసీ ఈ ఇయర్ అనుకోండి 2024లో 164 మార్క్స్ కట్ ఆఫ్ అండి.
ఓకే.
ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 129 మార్క్స్ క్వాలిఫై అండి. వీళ్ళు మాత్రమే eligibility for doing for the MBBS or BDS or BMS, BHMS, some health courses like veterinary science, like BS nursing also.
okay.
These all courses they are eligible for only for NEET qualified candidates.
Okay, మీరు ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ అంటున్నారు కదా, కట్ ఆఫ్ మార్క్స్ అంటే ఏంటి అసలు?
అంటే కట్ ఆఫ్ మార్క్స్ అంటే అండి, ఇప్పుడు మామూలుగా ప్రతి కేటగిరీకి ఒక 720 మార్క్స్ ఉంటాయి కదండి. Caste wise cut off marks ఉంటాయి, వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ కట్ ఆఫ్ మార్క్స్లో వాళ్ళ మార్క్స్ వైజ్గా వాళ్ళ సీట్స్ ఎంపిక అనేది ఉంటుందండి.
ఓకే.
లైక్ ఎగ్జాంపుల్ 720 మార్క్స్ అనుకోండి, ఆల్ ఇండియా వైజ్ 52 ర్యాంక్ వచ్చింది అనుకోండి, వాళ్ళ టాప్ మోస్ట్ ఇండియాలో లైక్ ఎయిమ్స్, జిప్మర్, లైక్ ఇలాంటి కాలేజెస్లో, ఇంకా ఐపీ యూనివర్సిటీ అని, బిహెచ్ యూనివర్సిటీ అని, ఇలాంటి యూనివర్సిటీ లెవెల్ వస్తాయి టాప్ మోస్ట్ టాప్ ర్యాంకర్స్కి, లైక్ 50 లోపల ఉన్న వాళ్ళకి. Example last year like OC candidate 52 rank AIIMS న్యూఢిల్లీలో వచ్చిందండి. అంటే టాప్ మోస్ట్ టాప్ క్యాండిడేట్స్కి ఆల్ ఇండియా లెవెల్లో చాలా మంచి మంచి కాలేజెస్ ఎయిమ్స్లో లైక్ జిప్మరు, లైక్ సెంట్రల్ యూనివర్సిటీ ఇలాంటి దాంట్లో వచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే, నీట్ ఎగ్జామ్ కింద ఏ కోర్సెస్ ఉంటాయి?
నీట్కు ఉంది ఎంబీబీఎస్ అండి, BDS, BHMS, BMS, BNYS, BUMS and all India కోటాలో వెటనరీ సైన్స్ అండ్ కొన్ని రాష్ట్రాల్లో ఈవెన్ బిఎస్ నర్సింగ్ కూడా నీట్ ద్వారా తీసుకుంటున్నారండి.
ఓకే, కొన్ని రాష్ట్రాల్లో బీఎస్సీ నర్సింగ్ కూడాను నీట్నే ఇది చేస్తున్నారు.
ఈ కొన్ని రాష్ట్రాలు మాత్రం నర్సింగ్ నీట్ ద్వారానే ఎంపిక చేసుకుంటున్నారు.
ఓకే, నీట్ కౌన్సిలింగ్కి కేటగిరీస్ ఏమైనా ఉంటాయా?
అంటే నీట్ కేటగిరీ ఎలా ఉంటాయంటే ఆల్ ఇండియా లెవెల్లో అండి లైక్ 15% కోటా ఉంటుందండి. Total India wise all states వాళ్ళు 15% కోటా అనేది ఉంటుందండి. ఈ రాష్ట్రం వాళ్ళు ఇక్కడ పెట్టుకోవచ్చు, ఆ రాష్ట్రం వాళ్ళు అక్కడ కూడా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అండి. దాంట్లో ఓన్లీ మోస్ట్లీ మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటుందండి అది.
ఓకే, ఇప్పుడు కౌన్సిలింగ్ టైంలో ముఖ్యంగా ఎవరైనా మీరు A category, B category, C category అని చెప్పారు కదా!
అవునండి.
సో ఈ కేటగిరీస్లో ఫీజ్ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి?
కేటగిరీలో అంటే అండి, ఇప్పుడు స్టేట్ వైజ్గా గవర్నమెంట్ కాలేజ్లో ఎంబీబీఎస్ సీటు వస్తే 10,000 అండి ఫీజు ఫర్ యానం.
ఓకే. ఓకే.
అది ప్రైవేట్ కాలేజ్ అనుకోండి 60,000 అండి ఫర్ యానం ఏ కేటగిరీలో గవర్నమెంట్ కోటలు వస్తాయి.
ఓకే.
అదే బీ కేటగిరీలో అనుకోండి, ఓన్లీ బీ కేటగిరీ అనేది ఓన్లీ ప్రైవేట్ కాలేజ్లో ఉంటుందండి. అది 11,55,000 నుంచి 15 ల్యాక్స్ వరకు ఉందండి. Depends on college wise. Some college 11,55,000, some college 12 lakhs, some college 13 lakhs, max 15 lakhs వరకు ఉందండి. అది B category. And C category కూడా ప్రైవేట్ కాలేజ్లో ఉంటుందండి.
okay.
దీంట్లో సి కేటగిరీ అనేది 15% కోటా ఉంటుందండి. అది మినిమం 23,10,000 to 26 lakhs వరకు ఉందండి. ఇది ఓన్లీ ఈ మేనేజ్మెంట్ కోటా అనేది ఓన్లీ ప్రైవేట్ కాలేజ్లో మాత్రమే ఉంటుందండి. గవర్నమెంట్ కాలేజ్లో మాత్రం 100కు 100 శాతంలో ఆల్ గవర్నమెంట్ కోటా ఉంటుందండి. అది only for it is called to competent authority quota అంటారండి.
okay. ఓకే. మనకి క్యాస్ట్ వైజ్ కూడాను మనకి సేమ్ ఇది ఉంటుందా?
అవును, లోకల్ వైజ్ వస్తే క్యాస్ట్ వైజ్ కూడా కట్ ఆఫ్ ఉంటుందండి.
ఓకే.
ఎగ్జాంపుల్ మామూలుగా ఓసీ అనుకోండి, last year cut off 450 marks, like BCB 438 cut off, like BCE అనుకోండి 433 మార్క్స్, ఇట్లా కట్ ఆఫ్ వైజ్ ఉంటుంది. ఎస్సీ అనుకోండి 400 marks cut off, ST అనుకోండి 378 కట్ ఆఫ్, అది కేటగిరీ వైజ్ ఉంటుందండి ఇక్కడ.
Okay. Last year cut off ఎలా ఉంది? ఈ ఇయర్ కట్ ఆఫ్ ఎలా ఉంది? ఇండియా వైజ్ ఎలా ఉంది? అలాగే తెలంగాణ వైజ్ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే అండి, ఇప్పుడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ కాంపిటీషన్ ఎక్కువ ఉందండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, లాస్ట్ ఇయర్ 560 మార్క్స్ స్టూడెంట్స్కి లైక్ 60,000 ర్యాంక్ అండి. ఈ ఇయర్ అదే స్టూడెంట్ 560 మార్క్స్ స్టూడెంట్స్కి ఆల్ ఇండియా వైజ్ 1,20,000 అండి. అంటే దీని కంపల్సరీ కాంపిటీషన్ ప్రభావం కంపల్సరీ ఉంటుందండి. మనం ఇక్కడ మార్క్స్ బేస్ మీదకి చూసుకోకూడదండి, the overall India wise చూసుకోవాలి.
ఓకే.
ప్రీవియస్ ప్రకారంగా చూసుకుంటే overall India wise all India లెవెల్లో సీట్ రావాలంటే 2 ల్యాక్స్ లోపల ఉండాలండి ఆల్ ఇండియా ర్యాంక్. అప్పుడు మాత్రం వాళ్ళకి ఆల్ ఇండియా లెవెల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అది కాకుంటే ఇండియా తెలంగాణ వైజ్ చూసుకుంటే కొంచెం 420 మార్క్స్ 410 మార్క్స్ వాళ్ళ కేటగిరీ వైజ్ ఇక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళ బెస్ట్ అండి.
ఓకే. అయితే ఎగ్జామ్ ఎంతమంది రాసారు ఈసారి?
Overall
India వైడ్‌గా కానీ లేకపోతే మన తెలంగాణలో కానీ?
ఇండియా వైజ్ 24 lakhs మంది రాశారండి. దాంట్లో 13,70,000 members qualified అండి India wise.
హ్మ్. హ్మ్.
And Telangana wise 77,000 applied అండి, రాసిన వాళ్ళు అండి. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు 47,000 అండి, 47,300 మెంబర్స్.
ఓకే. అంటే ఈ 24 లాక్స్‌లో కూడాను 2 లాక్స్ కన్నా తక్కువ ర్యాంక్ వస్తేనే మనకి ఇండియా వైడ్‌లో ఎక్కడైనా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అయినా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
ఓకే. అది కూడా టాప్ మోస్ట్ కాలేజెస్‌లో రావాలి అంటే వాళ్ళకి కట్ ఆఫ్ కానీ, ర్యాంక్ కానీ ఎట్లా ఎంతవరకు ఉండాలంటారు?
టాప్ మోస్ట్ అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదండి, లైక్ ఎయిమ్స్ న్యూ ఢిల్లీ ఉందండి.
హ్మ్.
Last year OC cut off all India rank 54 అండి.
Okay.
OC cut off. SC అనుకోండి 500 కట్ ఆఫ్ ఉంటుందండి. ఆల్ ఇండియా లెవెల్లో 26 కాలేజెస్ ఉంటాయండి.
హ్మ్.
Like AIIMS, like New Delhi, Jodhpur, Mangalagiri, like Bhubaneswari, మన తెలంగాణలో బీబీ నగర్లో ఇట్లా ఉంటాయి. ఇవి కాకుండా కూడా కొన్ని లైక్ జిప్మర్ అని, సెంట్రల్ యూనివర్సిటీస్ ఉంటాయండి కొన్ని. ఇవి ఆల్మోస్ట్ 2000 3000 లోపు ర్యాంక్ ఉండాలండి. ఓసీ వాళ్ళకైతే. బీసీ వాళ్ళకైతే 5000 లోపు ఉండాలండి. ఎస్సీ వాళ్ళకైతే 10,000 లోపు ఉండాలండి. ఎస్టీ వాళ్ళకైతే 14,000 15,000 ఉంటే సరిపోద్దండి.
ఓకే.
ఇది ఆల్ ఇండియా లెవెల్ కాలేజ్. అవి కాకుండా కొన్ని స్టేట్ వైజ్ కాలేజెస్ ఉంటాయి. జస్ట్ లైక్ గాంధీ, ఉస్మానియా ఇలాంటి కాలేజ్ రావాలనుకుంటే 20,000 లోపు ఉన్న కూడా వస్తుందండి. 20, 30,000.
ఓకే.
సమ్ అదర్ స్టేట్స్ కొంచెం దూరం వెళ్తా అంటే లైక్ కేటగిరీ వైజ్ ఇక్కడ ఉంటుందండి.
మీరు చాలా కోర్సెస్ చెప్పారు. మనకి ఈ నీట్లో ఎంబీబీఎస్కి సంబంధించి ఎన్ని సీట్లు ఉన్నాయి? మొత్తం టోటల్ ఇండియా వైడ్లో ఎంత ఉన్నాయి? మన తెలంగాణలో అంటే మనకి తెలంగాణలో మెడికల్ సీట్స్ చాలా పెంచాము, మెడికల్ కాలేజెస్ పెంచామని చెప్పి అంటున్నారు కదా.
ఎస్.
సో ఓవరాల్ ఇండియా అండ్ తెలంగాణలో మనకి సీట్స్ ఎలా ఉన్నాయి?
ఓకే అండి. యాక్చువల్లీ ఓవరాల్ ఇండియా వైజ్ అండి 783 కాలేజెస్ అండి, 1,62,700 సీట్స్ అండి ఇండియా వైజ్.
ఓకే.
అండ్ దాంతో గవర్నమెంట్ కాలేజ్ అండి. అండ్ ప్రైవేట్ కాలేజ్ వచ్చేసి 383 కాలేజ్ అండి. అవి ఒక 77,000 కాలేజ్, 77,000 సీట్స్ ఉన్నాయండి. అది private college plus deemed college ఉంటాయి. ఓవరాల్ ఇండియా వైజ్ ఈ సీట్స్ అండి. దీంట్లో తెలంగాణకు వచ్చేసరికి 8,515 సీట్స్ ఉన్నాయండి. దాంట్లో గవర్నమెంట్ కోట వచ్చేసి 3,970 ఉన్నాయండి. ప్రైవేట్లో వచ్చేసి 4,900 ఉన్నాయండి. ఇది తెలంగాణలో ఓవరాల్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కలిపి 8,570 సీట్స్ అండి.
ఓకే. మనకి తెలంగాణలో ఎంతమంది రాశారు ఎగ్జామ్?
తెలంగాణలో ఎగ్జామ్ రాసిన వాళ్ళు 77,000 అండి. 1000.
77,000.
క్వాలిఫైడ్ స్టూడెంట్స్ వచ్చేసి లైక్ 47,000 ఉన్నారండి. Compare to last year 4.5 ఏవో ఉన్నారు.
okay.
లాస్ట్ టైం 72,000 రాస్తే 43,000 క్వాలిఫై అయ్యారు. ఈ ఇయర్ 77,000 రాస్తే లైక్ 47,000 క్వాలిఫై అయ్యారు. Compare to last year 4.5 ఎక్కువ ఉందండి percentage qualified students in Telangana. కాబట్టి కాంపిటీషన్ కంపల్సరీ ఈసారి ఉంటుందండి, ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓన్లీ తెలంగాణ మాట్లాడుకుందాం మనం. ఈసారి క్యాస్ట్ వైజ్గా కట్ ఆఫ్ ఎలా ఉంది?
క్యాస్ట్ వైజ్ ఇంకా రైట్ now counselling start అవ్వలేదండి. ఓవరాల్గా ఇప్పుడు మనకు స్టేట్ లిస్ట్ రావాలండి. ఇంకా లిస్ట్ వచ్చాక ఎంతమంది తెలంగాణ స్టూడెంట్స్ ఉన్నారు, దాని కేటగిరీ వైజ్ ఎంతమంది ఉన్నారు, అప్లై చేశాక అర్థమవుద్ది. కాంపేర్ టు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఉంటుందండి. ఇంకా కొన్ని కాలేజ్ వాళ్ళు కొన్ని సీట్స్ కూడా పెరుగుతున్నాయండి. లైక్ తెలంగాణలో 8 college government college and as well as private college కూడా 3 వస్తున్నాయి. అవి వస్తే కొంచెం కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుందండి. అవి రాకుంటే మాత్రం కట్ ఆఫ్ అనేది కొంచెం కాంపిటీషన్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువనే ఉంటుందండి. ఎందుకంటే Why because ఎందుకంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇంకా ఇయర్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారండి.
ఓకే.
కాబట్టి కట్ ఆఫ్ కొంచెం ఎక్కువ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఓకే. ఎంబీబీఎస్ రాకపోయిన వాళ్ళు నెక్స్ట్ బిఎంఎస్, బిహెచ్ఎంఎస్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, వీటికి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చండి. అవి కూడా after completion NEET PG exam ఏదైతే ఎంబీబీఎస్ రాసుకుంటారో దీనికి కూడా నీట్ పీజీ కోర్సెస్ ఉన్నాయండి. ఎంబీబీఎస్ అయిపోయినాక నీట్ పీజీ లాగా రాసుకుంటారు. బీడీఎస్ అయిపోయినాక కూడా నీట్ పీజీ రాసుకుని ఎండిఎస్ కోర్సెస్ చేయొచ్చు అండి. పై చదువులకు చాలా మంచి కోర్సెస్ ఉన్నాయి దాంట్లో కూడా. అవి కూడా చాలా బాగున్నాయి, చాలా సోర్సెస్ కూడా ఎక్కువ ఉందండి.
ఓకే అండి. Thank you, thank you very much.
Okay అండి, ఫైన్.